రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ చందులాల్. మీరు చూస్తున్నది రైతు రక్షణ యూట్యూబ్ ఛానల్. నా యొక్క ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ కూడా చేయండి. అందులో భాగంగానే నేను ఈరోజు నేలను ఎలా సారవంతం చేయాలి, సారవంతం చేయడానికి ముఖ్యమైన మార్గాల గురించి నాకు తెలిసినంత వరకు వివరించాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను చూస్తూనే ఉన్నాను, రైతులు తొలకరి వర్షాలు పడ్డ తర్వాత దుక్కులన్నీ దున్ని, పొడి పొడిగా దుక్కులను దున్ని దున్నిన తర్వాత వెంటనే మనకి తగినంత వర్షం పడ్డ తర్వాత మనము విత్తనాలు వేయడము, ఆ తర్వాత వెంటనే పంట దిగుబడి సాధించడము అలాంటి అలాంటి చేస్తూనే ఉంటారు. కానీ మనం చేసే తప్పిదం మాత్రం రైతులు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం పండిస్తూనే ఉన్నాము, ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాం, కానీ నేలను సారవంతం చేసి మనం పండిద్దామనేటువంటి ఆలోచన అయితే లేదు. ఎందుకంటే మనము చూస్తూనే ఉన్నాం, ప్రతి సంవత్సరం మనం పంట వేస్తున్నాము, వేసిన తర్వాత ఏమవుతుంది, ఆటోమేటిక్గా మనకు పెరిగే దశ నుండి పూత దశ పూత దశ వరకు మనకు పంట అనేది బాగా మంచిగానే ఉంటుంది ఒక మోతాదులో. ఎందుకంటే మనం ప్రతి మనము అడుగు నుండి స్టార్టింగ్ నుండి మనము అనేక రకాల రసాయనాలను లేదంటే ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్ను మనం వాడి అంతవరకు చేస్తాము. అదే పూత నుండి కాయ దశ వచ్చే టైంలో మొక్కలు ఏం చేస్తున్నాయంటే ఒక మొక్క ఇంకో మొక్క మధ్యన సైడ్ బ్రాంచెస్ వచ్చి అవి కలిసిపోతాయి. అడుగు మందును మనము వేయలేకపోతున్నాము. వేయలేకపోవడం వల్ల వాటికి సరైన తగినంత మోతాదులో ఎరువులు అంటే తగిన న్యూట్రియంట్స్, పోషకాహారాలు లభించగా అవి చివరికి చనిపోవడము, లేదంటే అనేక రకాల చీడపీడ పురుగులు ఆశించి అవి ఎండిపోవడం, లేదంటే చనిపోవడము, అలాంటి సమస్యలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చూసినట్లయితే వేరుకుళ్ళు తెగులు, కాండం కుళ్ళు, కొమ్మకుళ్ళు తెగులు, అదేవిధంగా బ్యాక్టీరియా, వైరస్, అనేక రకాల రకాల చీడపీడ పురుగులు సోకి చివరికి పంట నష్టం అనేది జరుగుతుంది. ఇలాంటి తప్పిదాలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం మాత్రం గుర్తించలేకపోతున్నాం. కాబట్టి రైతు సోదరులందరూ ముఖ్యంగా మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని ఏంటంటే మనము నేలను సారవంతం చేసుకోవాలి. నేలను సారవంతం చేయాలంటే పూర్వకాలంలో మన రైతులు, తాతలు ముత్తాతలు ఏం చేసేవాళ్ళు, పశువులను పెంచుకునేవాళ్ళు. పశువులను పెంచుకునేవాళ్ళు గొర్రెలు, మేకలు, కోళ్ళు అలాంటి నెంబర్ ఆఫ్ అనేక జీవరాశులను పెంచుకొని వాటి ద్వారా వచ్చేటువంటి ఎరువుల నుండి, వాటి ద్వారా వచ్చేటువంటి సేంద్రియ ఎరువుల నుండి, సేంద్రియ ఎరువులు లేదా పశువుల నుండి వచ్చేటువంటి ఎరువులను నేలలో చల్లి నేలను దున్ని ఆ తర్వాత చదును చేసి తర్వాత పంటను పండించేవాళ్ళు. ఆ పంట వల్ల మనం మనం తినడం వల్ల కూడా మనకు కూడా మనం కూడా ఆరోగ్యంగా ఉండేవాళ్ళము. కానీ రానున్న రోజుల్లో వాటి యొక్క పశువుల కొరత ఏర్పడడం వల్ల, లేదంటే ఎరువుల యొక్క కొరత విపరీతంగా ఏర్పడడం వల్ల ఆ యొక్క ఎరువులను చల్లడమే మర్చిపోయారు. తద్వారా మనకి రోజు రోజుకు నేల అనేది నిస్సారవంతమైపోతుంది, సారా సారాన్ని కోల్పోతుంది.
అంతేకాకుండా ఒకవేళ ఈ యొక్క కొరత ఏర్పడడం వల్ల, మనకి పశువుల కొరత ఏర్పడడం వల్ల మనము వేయలేకపోతున్నాము. కాబట్టి నెక్స్ట్ మనం ఏం చేయాలనేది దాని గురించి ఆలోచించుకోవాలి. ఇప్పుడు చాలా వరకు మనకు పచ్చిరొట్టె పైరు, పచ్చిరొట్టె పైరు అంటే జనుము, జీలుగా, పిల్లి పెసర, పెసరతో పాటు అనేక రకాల మనకి భూమిని సారవంతం చేసేటువంటివి ఉన్నాయి. వాటిని మనం వేసుకోవాలి. వాటిని మనము పచ్చిరొట్టె పైరులు పైరు అని కూడా అంటాము, లేదంటే జీవన ఎరువులు అని కూడా అంటాము. వీటిని మనం వేయడం వల్ల భూమిలో మొక్కకు మొక్కను మేలు కలిగించేటువంటి బ్యాక్టీరియా, వైరస్, సూక్ష్మజీవులు అనేటువంటి వాటిని భూమిలో ఉత్తేజపరుస్తాయి. వాటిని ఉత్తేజపరచడం వల్ల అవి భూమిలో నిలువ ఉండి అవి నేలలో ఉండేటువంటి అనేక రకాల న్యూట్రియంట్స్, పోషకాలను మొక్కకు అందించే విధం విధంగా తోడ్పడతాయి. అలా మొక్కకు అందించడం వల్ల మొక్క దృఢంగా గట్టిగా పెరగడము, లేదంటే సైడ్ బ్రాంచెస్ కానీ లేదంటే స్టెమ్ చాలా దృఢంగా పెరిగి పత్రాలు కూడా విపరీతంగా వచ్చి అనే ఏవైనా చీడపీడ పురుగులు సోకితే వాటిని అన్నింటినీ తట్టుకునే శక్తిని కలిగి ఉంటుంది. ఈ విధంగా పచ్చిరొట్టె పైరు వల్ల మనకి లాభం ఉంటుంది. వాటి వల్ల పండించిన పంటను కూడా పంటను మనం తినడం వల్ల కూడా మనం కూడా ఆరోగ్యవంతంగా ఉంటాం. మనకు కూడా ఎలాంటి చీడ రోగ రోగాలు రాకుండా రోగ నిరోధక శక్తిని పెంచే వాటిని మనకు ఇస్తుంది. కాబట్టి మొక్కల వల్ల మనకి చాలా ఈ విధంగా లాభాలు ఉన్నాయి. ఈ విధంగా పచ్చిరొట్టె పైరును మనం పెంచడం వల్ల కూడా మనం నేలను సారవంతం చేసుకోవచ్చు. అంతేకాకుండా అవి కూడా మనము వేయలేని పరిస్థితుల్లో సరైన టైంలో మనము వాటిని చల్లక, అలాంటి మనకు టైం దొరకక మనం వాటిని కూడా మర్చిపోయినట్లయితే మనకు మార్కెట్లో అనేక రకాల ప్రొడక్ట్స్ మనకు లభిస్తున్నాయి. అందులో భాగంగానే నేను గత రెండు మూడు సంవత్సరాల నుండి నేను వాడుతూ ఉన్నాను. మా సొంత పొలానికి వాడుతూ ఉన్నాను. నేను నాకు తెలిసినటువంటి రైతులకు కూడా నేను ఇవ్వడం అనేది జరిగింది. ఈ ప్రోడక్ట్ని మనం తెప్పించడం అనేది జరిగింది. ఆ ప్రోడక్ట్లో ఏంటంటే మనకు విట్రో లైఫ్ సైన్సెస్ వారి యొక్క black fort black fort P అనేటువంటి ఇది ఈ రెండు ప్రొడక్ట్లు black fort, black fort P. మనము బ్లాక్ పోర్ట్ అనేటువంటి ప్రోడక్ట్ని మనం మనం చిలక పొలం చిలక పొలంలో వాడడం అనేది జరుగుతుంది. బ్లాక్ పోర్ట్ పి అనేటువంటి దాన్ని మనము స్పెషల్గా వరి పొలానికి మనం వేయడం అనేది జరుగుతుంది. వీటిని మనము ఏ విధంగా వాడాలి, ఏ ఎంత మోతాదులో వాడాలనే దాని గురించి మనము డీటెయిల్గా తెలుసుకుందాం. అయితే మనకి బ్లాక్ పోర్ట్ బ్లాక్ పోర్ట్ అనేటువంటి ప్రోడక్ట్ బ్లాక్ పోర్ట్ అనే ప్రోడక్ట్ ఈ దీన్ని మనము చిలక పొలంలో మనం ముఖ్యంగా వాడతాము. చిలక పొలంలో ఎప్పుడు వాడాలంటే మనము దుక్కి దున్నిన తర్వాత లేదంటే దుక్కి దున్నక ముందు ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం వాడాలి. ఎకరానికి ఒక కేజీ చొప్పున మనము పొడి మట్టిలో కానీ లేదంటే మనము ఫర్టిలైజర్ యూరియా, డిఏపి అలా ట్వంటీ ఎయిట్ అలా మనము ఫర్టిలైజర్స్ వాడతాం కదా, వాటిలో కలుపుకొని కానీ లేదంటే పొడి మట్టిలో కలుపుకొని కానీ మనము పొలంలో మనం చిలక పొలంలో చల్లుకోవాలి. చల్లిన తర్వాత కూడా దున్నవచ్చు, దున్న దుక్కిని చదును చేయవచ్చు, లేదంటే మనము దున్నిన తర్వాత కూడా మనము వాడవచ్చు. ఈ దీన్ని మనము వాడడం వల్ల అదే కాకుండా మనము పంట వేసిన తర్వాత కూడా దాదాపుగా రెండు నుండి మూడు దఫాల వరకు మనము దీన్ని వాడుకోవచ్చు. BLACK FORT-P అనేది ఎస్పెషల్గా వరి పొలానికి సంబంధించినటువంటి ప్రోడక్ట్. అందులో ఇంకోటి ఏంటంటే ఇందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడారు, మన పంట పొలానికి యూజ్ అవుతుందా లేదా అనే దాని గురించి క్లియర్గా చెప్పాను చెప్తున్నాను. ఈ విధంగా నేను ఎందుకు చెప్తున్నానంటే నేను గత రెండు సంవత్సరాల నుండి ఈ యొక్క ప్రోడక్ట్ నేను వాడుతూ ఉన్నాను. అదే అదే కాకుండా చాలామంది రైతు సోదరులకి మన ద్వారా వాళ్ళు తెప్పియడం అనేది జరిగింది. వీటిని మనము వాడడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు కూడా, వీటి వల్ల మంచి ప్రొడక్ట్, మంచి అధిక దిగుబడి, పంట దిగుబడి కూడా వస్తుంది. కాబట్టి మనం ఈ ప్రొడక్ట్ యొక్క లాభం ఏంది, దీనివల్ల మనం ఎలా, దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాము. అయితే ఈ BLACK FORT-P అనేటువంటి ప్రోడక్ట్ని మనము చిలక పొలంలో వాడతాము. అది పొడిమట్టిలో కానీ లేదంటే మనము ఫర్టిలైజర్ యూరియా, డిఏపి వాటిల్లో కలుపుకొని మనము పొలంలో చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత మనం దున్నవచ్చు, లేదంటే దున్నిన తర్వాత కూడా దీన్ని మనం మొత్తానికైతే మనం నేలలో ఇది కలవాలి. ఇది కలిసిన తర్వాత దీన్ని మనము పంట వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లో దుక్కిలో చల్లిన తర్వాత ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత మొక్క మొక్క ఏజీ ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత కూడా మనం దీన్ని చల్లుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి కాత కాయ దశ, పూత దశలో కూడా మనం ఒకసారి చల్లుకుంటే మనకు ఎలాంటి చీడపీడ పురుగులు సోకే ఆస్కారం ఉండదు, వాటిని దగ్గర కూడా రానియదు. ఇది పెట్టుబడి కూడా తగ్గుతుంది, రసాయన ఎరువుల వాడకాన్ని కూడా దాదాపుగా తగ్గించుకోవచ్చు. దీనివల్ల దీంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్, ఈ BLACK FORT-Pలో కానీ బ్లాక్ పోర్ట్లో కానీ ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ని మనం కనుక చూసుకు చూసుకున్నట్లయితే పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు, వర్మి కంపోస్ట్ అంటే వానపాముల నుండి వచ్చినటువంటి మట్టిని, అదేవిధంగా వేప పొడి, ఏంది కొబ్బరి పీచు నుండి చేసినటువంటి పొడి, ఈ అన్నింటినీ అనేక రకాల ఇలా అనేక రకాల మిశ్రమాన్ని కలిపి నానో టెక్నాలజీ ద్వారా చేసినటువంటి ఈ ప్రోడక్ట్ మొక్కకు మేలు కలిగించే బ్యాక్టీరియా, వైరస్, సూక్ష్మజీవులని ఉత్తేజపరుస్తుంది. అంతేకాకుండా భూమిని నిస్సారవంతమైనటువంటి భూమిని సారవంతంగా మారుస్తుంది. అదే కాకుండా భూమిలో మనం మొక్క నాటిన తర్వాత వేరు వ్యవస్థ అనేది విపరీతంగా డెవలప్ అయి భూమిలో ఉండేటువంటి అనేక రకాల పోషకాహారాలను మొక్కకు అందించే విధంలో చాలా విధంగా తోడ్పడుతుంది. అదేవిధంగా వేరు వ్యవస్థ మంచిగా విపరీతంగా డెవలప్ కావడం వల్ల ఏమవుతుందంటే భూమి నుండి న్యూట్రియన్ న్యూట్రియంట్స్ పోషకాహారాలను విపరీతంగా గ్రహిస్తుంది. తద్వారా మొక్క యొక్క కాండం కానీ, కొమ్మలు కానీ, పత్రాలు కానీ దృఢంగా తయారవుతాయి. దృఢంగా తయారవడం వల్ల మొక్కకు రోగ నిరోధక శక్తిని పెంచడంలో విపరీతంగా తోడ్పడుతుంది. ఇదే కాకుండా మనకి ఇంకో ప్రోడక్టు మనకి INVICTUS INVICTUS అనేటువంటి ప్రొడక్ట్ కూడా మార్కెట్లో చాలా విధంగా నేను చాలా చోట్ల చూశాను. నేను కూడా ఒక రెండు ఎకరాలకు పోయినసారి వాడడం అనేది జరిగింది. అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంటే INVICTUS అనేటువంటి ప్రొడక్ట్ కూడా మనకి ఇక్కడ దాదాపు కురివి దగ్గర అది రైతు అగ్రిమాల్ అనేటువంటి అక్కడ మాత్రమే దొరుకుతుంది అది INVICTUS అనేటువంటి ప్రోడక్ట్. ఆ ప్రోడక్ట్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. నేను కూడా ఎందుకు నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ నేను కూడా వాడాను. ఒక ఐదు పది మంది రైతులను కూడా నేను అది ఇవ్వడం అనేది జరిగింది. దాని ద్వారా మంచి రిజల్ట్ కూడా వచ్చిందని చెప్తున్నారు. ఈ బ్లాక్ పోర్టునే నేను స్వయంగా వాడిపించాను. నేను స్వయంగా చాలామంది రైతు సోదరులకు ఇవి ఇవి మనము పంపించడం అనేది జరిగింది. ఈ ప్రోడక్ట్ ద్వారా మనకి మంచి రిజల్ట్ వచ్చింది. దాంతోపాటు ఆ INVICTUS అనేటువంటి ప్రోడక్ట్ కూడా మార్కెట్లో ఉంది. దీన్ని కూడా ఒకసారి మనం వాడి చూద్దాము, రైతు సోదరులకి ఉపయోగపడుతుంది కదా అనేటువంటి ఉద్దేశంతో నేను కూడా నేను ఒక రెండు ఎకరాలకు వాడడం జరిగింది. నా తోటి రైతులకు కూడా నేను కొంతమందికి నేను ఇప్పించడం అనేది జరిగింది. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ వచ్చింది, దీన్ని మనం నాకు కూడా ఒకసారి నాకు కావాలి అని చెప్తున్నారు. ఆ యొక్క INVICTUS అనేటువంటి ప్రోడక్ట్ని కూడా మనకు మనం చాలా బాగా పనిచేస్తుంది. అది కూడా సేమ్ రిజల్ట్ని ఇస్తుంది. ఆ ప్రోడక్ట్ని కూడా వాడడం వల్ల ఏమవుతుందంటే సేమ్ మనకి మొక్క యొక్క కాండం కానీ కొమ్మలు కానీ పత్రాలు కానీ దృఢంగా ఉంటు ఉంటున్నాయి. అంతేవిధంగా గాలి ద్వారా కానీ లేదంటే భూమిలో ఉండేటువంటి అనేక రకాల పోషకాహారాలను మొక్కకు అందించడంలో చాలా విధంగా తోడ్పడుతుంది. మొక్కకు మొక్కలో రోగ నిరోధక శక్తిని పెంచడంలో చాలా విపరీతంగా తోడ్పడుతుంది. అంతేకాకుండా మొక్కకు ఏదైనా చీడపీడ పురుగులు సోకితే వాటన్నింటినీ రాకుండా చీడపీడ పురుగుల బారి నుండి కాపాడడంలో చాలా బాగా పనిచేస్తుంది INVICTUS అనేటువంటి ప్రొడక్టు. ఈ రెండు ప్రొడక్టులు మాత్రం నేను యూజ్ చేశాను స్వయంగా కాబట్టి చెప్తున్నాను. కాబట్టి రైతు సోదరులందరూ ఖచ్చితంగా ఈ యొక్క ప్రోడక్ట్ని మీరు ఒకసారి వాడి చూడండి, మీకే తెలుస్తుంది. అంతేకాకుండా మనకి black port P black port P అనేటువంటి ప్రోడక్ట్ ఇది మనకి వరి పొలానికి వాడుతున్నాము. ఈ బ్లాక్ పోర్ట్ పిని కూడా మనము నారుమడిలో కూడా వాడుకోవచ్చు. నారుమడిని మనం అంటే మనం పొలంని పొలంని వరి పొలాన్ని దున్నక ముందు మట్టిలో కానీ లేదంటే ఫర్టిలైజర్స్ వాటిలో కలుపుకొని మనము చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత దున్నినా పర్లేదు, లేదంటే దున్నిన తర్వాత మనం చల్లుకోవచ్చు. ఈ విధంగా మనం నారుమడిలో కూడా మనము దీన్ని వాడుకోవచ్చు. మనం నారు వేసిన తర్వాత కూడా మనం పదిహేను రోజులకు లేదంటే నెల రోజులకు ఒకసారి అట్లా రెండు మూడు దఫాల్లో మనం కనుక బ్లాక్ పోర్ట్ పీని కూడా వాడినట్లయితే మనకు ఎలాంటి రకాల చీడపీడ పురుగులు వావి సోక సోకకుండా ఉంటాయి. అంతేకాకుండా వీటిని వేయడం వల్ల గంట గుళికలు కూడా వాడిన అవసరం లేదు. ఎందుకంటే నా ప్రీవియస్ వీడియోలు కూడా మీరు చూసుకోవచ్చు, గంట గుళికలు కూడా వేయని అవసరం లేదు. మనకి సైడ్ బ్రాంచెస్ కూడా విపరీతంగా వస్తాయి. మొక్క అదేంది నారుకి మొక్కకి సైడ్ బ్రాంచెస్ విపరీతంగా వస్తాయి. వాటి ద్వారా మనకు పంట దిగుబడి అనేది విపరీతంగా పెరుగుతుంది. గంట గుళికలు వేయకుండా కూడా మనకు ఇది దీన్ని వాడుకోవచ్చు. అదేవిధంగా యూరియా డిఏపి మనం వాడుతూ ఉంటాం కదా ఫర్టిలైజర్స్, వాటిని వాటిని మనము దాదాపుగా పోయినసారి మనం ఒక బస్తా వాడితే ఈసారి మనము దాదాపుగా ఒక ముప్పై శాతం మనము రసాయన ఎరువుల వాడకాన్ని కూడా తగ్గించుకోవచ్చు. ఈ విధంగా మనకు ఈ బ్లాక్ పోర్ట్ పీ కూడా తోడ్పడుతుంది. ఈ ప్రోడక్ట్లు మనం వాడడం వల్ల మనకు యూజ్ ఏంది యూజ్ ఏంటంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడిని సాధించవచ్చు, నాణ్యమైనటువంటి పంటను పండించుకోవచ్చు. మనకు అనేక రకాల రోగనిరోధక శక్తిని మనలో కూడా పెంచి ఏ రకాల రోగాలు బారిన పడకుండా మనకు కాపాడుతుంది, మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా పంట దిగుబడి కూడా మంచిగా వస్తుంది, ఉత్పత్తి కూడా పెరుగుతుంది, నాణ్యమైనటువంటి పంట పండుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఒకసారి ఈ యొక్క పంటను మీరు కనుక వాడినట్లు, ఈ యొక్క ప్రొడక్ట్ ప్రొడక్ట్ని మీరు కనుక ఒకసారి వాడినట్లయితే మీకే తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క black fort black fort P యొక్క యూజ్ అనేది చాలా విపరీతంగా పనిచేస్తుంది, మంచిగా యూజ్ అవుతుంది, పెట్టుబడి కూడా తగ్గుతుంది, నాణ్యమైన పంటను కూడా మనము పెంచుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులందరూ గమనించి మీరు కూడా ఒకసారి తీసుకోండి, మీకే తెలుస్తుంది. ధన్యవాదాలు.